గిరిజనులు, ఆదివాసులు ఒకే తల్లికి పుట్టిన అన్నదమ్ములుగా కలిసి ఉన్న మమ్మల్ని ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావాలని కుట్ర చేసి మమ్మల్ని ఎస్టీ జాబితాల నుంచి తీయాలనే ప్రయత్నం చేస్తుంది. గతంలో కూడా కేసీఆర్ ఇదే విధంగా కుట్ర చేస్తే ఓడగొట్టి బాయికాడ కూర్చోబెట్టినాం. రేవంత్ రెడ్డి ఖబర్దార్, మేము గత ఎన్నికలలో ముప్పై సీట్లు కేవలం లంబడ లంబడా ఓట్లతోటి గెలిచి ఇవాళ ముఖ్యమంత్రి గద్దెన కూర్చున్న నువ్వు ఇవాళ సీతక్కను, వెడమ బొజ్జును, తెల్లం వెంకట్రావును, పాయం వెంకటేశ్వర్లను ముందు పెట్టి బీసీల నలభై రెండు పర్సెంటేజ్ రిజర్వేషన్ ఎక్కడ ఇయ్యాల్సి వస్తుందో అని చెప్పేసి దాన్ని కవర్ చేసుకోవడానికి ఈరోజు అమాయకమైన గిరిజనులను, ఆదివాసులను గొడవ పెట్టే ప్రయత్నం చేస్తున్నావు బిడ్డ, గుర్తుపెట్టుకో. ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెడతాం. సీతక్క, నీకు సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నా, నీకు దమ్ముంటే ఈరోజు నువ్వు ములుగులో కేవలం కొయ్యోళ్ళు ఓట్లేస్తేనే గెలిచినవా? లంబడోళ్ళు బీసీలు ఓట్లేస్తే గెలిచిన నువ్వు ఇవాళ కుల రాజకీయాలు చేసే పనిలో ఉన్నావు. నీ కొడుకును ఎంపీగా గెలిపియడం కోసం అన్న తమ్ముళ్ళ లెక్క కలిసి ఉన్న మా మధ్యలో చిచ్చు పెడుతున్నావు. ఖబర్దార్, నీకు దమ్ముంటే సీతక్క రాజీనామా చేసి రా, నేను బీపీఎన్ ములుగులో వచ్చి నీ మీద పోటీ చేస్తా. దమ్ముంటే రాజీనామా చేసి రా, నీ మీద నేను నీ మీద గెలుస్తా, నీ మీద ఓడిపోతే నేను ఈ దేశం విడిచిపెట్టిపోతా సీతక్క. ఇంకోసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇట్లాంటి కుట్రలు చేయొద్దు, ఖబర్దార్. జై సేవాలాల్, జై సేవాలాల్,
జై సేవాలాల్, జై సేవాలాల్,
జై సేవాలాల్, జై
జై సేవాలాల్,
జై సేవాలాల్,
సేవాలాల్, జై
జై లంబాడా,
జై లంబాడా,
లంబాడి,
జై లంబాడా.
జై లంబాడా.
జై లంబాడ.